మెగాస్టార్ కూతురు నిర్మాతగా మారి తీసిన మూవీ శోభన్ బాబు శ్రీదేవి. ఈ సినిమా వరల్డ్ వైడ్ గా రిలీజ్ అయింది. థియేటర్స్ లో సందడి చేస్తోంది. మరి శోభన్ బాబుతో మెగా డాటర్ చేసిన ప్రయోగం వర్కౌట్ అయిందా? ఫైనల్ టాక్ ఏంటి? Take a look.
Mega daughter Sushmita Konidela production Prashanth Kumar తీసిన మూవీ శ్రీదేవి శోభన్ బాబు. ఈ మాస్ కమ్ క్లాస్ కహానీ వరల్డ్ వైడ్ గా విడుదలైంది. జాను ఫేమ్ గౌరీజీ కిషన్ హీరోయిన్ గా, శోభన్ హీరోగా వచ్చింది శ్రీదేవి శోభన్ బాబు మూవీ. రఫ్ గా ఉండే అమ్మాయి, టంగ్ స్లిప్ అయి గొడవలకు దిగే అబ్బాయి, ఇద్దరి మధ్య అనుకోకుండా ప్రేమ, సీన్లోకి విలన్, తర్వాత ఏమైంది, ఇదే రొటీన్ పాయింట్. కానీ అక్కడే అసలు ట్విస్ట్ ఉంది. శ్రీదేవి శోభన్ బాబు అని ఓల్డ్ టైటిల్ పెట్టి ఓల్డ్ ఫార్ములా వాడారనే లోపే కథలో ట్విస్ట్ షాక్ ఇస్తుంది. మొత్తానికి పాత కథకి కొత్త వ్యధని యాడ్ చేస్తే అదే శ్రీదేవి శోభన్ బాబు మూవీ. ఇక శోభన్ బాబు పాత్రలో శోభన్ ఒదిగాడు. పాత్రలో ప్రతిసారి వేరియేషన్ చూపిస్తూ నటుడిగా ప్రతిసారి ఒక మెట్టు పైకెక్కుతున్నాడు. కానీ తన లుక్స్ లో మాత్రం ఎలాంటి మార్పు ఉండట్లేదనే పేరొస్తోంది. ఇక హీరోయిన్ గౌరీజీ కిషన్ నిజానికి జాను మూవీతో టాలీవుడ్ కి పరిచయమైంది. నైన్టీ సిక్స్ కి రీమేక్ గా జాను వస్తే రెండింట్లోనూ నటిగా మంచి మార్కులే కొట్టేసింది. ఇప్పుడు శ్రీదేవిగా శోభన్ బాబుకి నటనతో ఈ మూవీలో పోటీ ఇచ్చింది. శ్రీదేవి శోభన్ బాబు మొత్తానికి ఫన్నీ రెట్రో మాస్ మూవీగా ఫోకస్ అవుతోంది. సెకండ్ హాఫ్ నరేషన్ మీద మిక్స్ టాక్ వచ్చిన ఓవరాల్ గా శ్రీదేవికి శోభన్ బాబే కాదు బాక్సాఫీస్ కూడా ఫిదా అంటున్నారు.